రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ తన రాజకీయ అవసరాలే ఉపయోగించుకునేది తప్ప దేశ సమ్మిళిత వృద్ధిని ఏమాత్రం పట్టించుకున్నట్లు లేదన్నారు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. కేంద్ర ప్రభుత్వం పదే పదే వల్లవేస్తున్న వికసిత్ భారత్ ఇలాంటి వైఖరితో సాధ్యమవుతుందా అని పునర్సమీక్షించుకోవాలన్నారు. ఎన్నికలు ఉన్న రాష్ట్రాలకు పెద్ద మొత్తంలో వరాలు ప్రకటించి ఎన్నికలు లేని రాష్ట్రాల పట్ల వివక్ష చూపడం సరికాదు. మొదటి నుంచి ఇదే ధోరణి ప్రదర్శిస్తూ కేంద్ర ప్రభుత్వం రాజకీయ అవసరాలు తీర్చుకుంటుందన్నారు.
కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్పై మాజీ మంత్రి హరీష్ రావు తీవ్రంగా స్పందించారు. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అంటూ ప్రసంగించిన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ దేశమంటే కొన్ని రాష్ట్రాలే అన్నట్లు బడ్జెట్ ప్రవేశపెట్టడం బాధాకరమన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ కోసం, రెండు వేల ఇరవై ఐదు ఢిల్లీ, బీహార్ రాష్ట్రాల కోసం బడ్జెట్ పెట్టారని, రెండు వేల ఇరవై ఆరులో యూపీ కోసం తెలంగాణ రాష్ట్రానికి చోటు లేదా, తెలంగాణ ప్రాంత ప్రయోజనాలకు విలువ లేదా, ఇది కేంద్ర బడ్జెట్లా లేదు, కేవలం మూడు నాలుగు రాష్ట్రాల బడ్జెట్ లాగా ఉందన్నారు. తెలంగాణ నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు, ఎనిమిది మంది ఎంపీలు ఉండి తెలంగాణ రాష్ట్రానికి ఏం సాధించారని ప్రశ్నించారు. తెలంగాణతో తమకు బంధం లేదని బడ్జెట్ ద్వారా మరోసారి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం నిరూపించిందని ధ్వజమెత్తారు. కేంద్ర జీడీపీకి ఐదు పాయింట్ ఒకటి శాతం కాంట్రిబ్యూట్ చేస్తున్న తెలంగాణ మరోసారి మోసపోయిందన్నారు. కేంద్రం బడ్జెట్ ద్వారా నిధులు రాబట్టుకోవడంలో సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ ఎంపీలు పూర్తిగా విఫలమయ్యారని మండిపడ్డారు.
రాజ్యాంగం ఈ దేశంలోని అందరి పౌరులకు, అన్ని రాష్ట్రాలకు, అన్ని వర్గాలకు సమాన హక్కులు కల్పించింది. కానీ నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ చూస్తా ఉంటే అది అన్ని రాష్ట్రాలకు కాదు, కొన్ని రాష్ట్రాలకే పరిమితం అన్నట్టుగా ఉన్నది. ఆమె తన ప్రసంగాన్ని ప్రారంభిస్తూ దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనసులో అని నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ లో ప్రసంగాన్ని ప్రారంభించారు. మరి వారు ఇంకో విషయం మర్చిపోయారు, దేశం అంటే కొన్ని రాష్ట్రాలు కాదు, దేశం అంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలు అనేటువంటి విషయాన్ని నిర్మలా సీతారామన్ గారు మర్చిపోయినట్టు అనిపించింది. పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో బడ్జెట్ ప్రవేశపెడితే ఆంధ్రప్రదేశ్ కు వరాల జల్లులు కురిపించారు. అమరావతికి ఇచ్చారు, పోలవరంకి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారని అంటలేని సంతోషం ఇవ్వండి, మా తెలుగు రాష్ట్రమే, కానీ మా తెలంగాణను ఎందుకు మర్చిపోయారు? ఈసారి బడ్జెట్ పెడితే బీహార్ రాష్ట్రానికి వరాల జల్లు కురిపించారు. బీహార్కు వరాల మీద వరాలు ఇచ్చిండ్రు బడ్జెట్ల. ఆ బడ్జెట్ దేశ బడ్జెట్ లెక్క లేదు, బీహార్ బడ్జెట్ లెక్క ఉన్నది. తెలంగాణకు మళ్ళా మొండి చెయ్యే. ఎనిమిది ఎంపీలు బీజేపీ గెలిచింది, ఎనిమిది ఎంపీలు కాంగ్రెస్ గెలిచింది. కానీ ఎయిట్ ప్లస్ ఎయిట్ పదహారు కాదు, గుండు సున్నా అయింది. ఏమి రాలే తెలంగాణకు, పోయినసారి ఏమి రాలే, ఈ బడ్జెట్ లో కూడా తెలంగాణకు మొండి చెయ్యే చూపిండ్రు. ఇది నిజంగా బాధ కలుగుతా ఉంది. ఈ దేశానికి ఐదు పాయింట్ ఒక్క శాతం జీడిపిని ఇస్తున్నది తెలంగాణ. నిజానికి దేశాన్ని సాగుతున్న కొద్ది రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటి.
దేశానికి దేశ బడ్జెట్ ను సమకూర్చడంలో ఫైవ్ పాయింట్ వన్ పర్సెంట్ ఇచ్చింది తెలంగాణ, కానీ తెలంగాణకు వచ్చింది మాత్రం ఏం లేదు. దేశాన్ని మనం సాకుతున్నాం, దేశానికి మనం ఇస్తున్నాం, కానీ తెలంగాణ రాష్ట్రానికి మాత్రం పోయిన బడ్జెట్లో ఈ బడ్జెట్లో తీవ్రమైనటువంటి అన్యాయం జరగడం నిజంగా ఈరోజు చాలా బాధ కలుగుతా ఉంది. మన ముఖ్యమంత్రి కూడా పొద్దుగాలేస్తే ఢిల్లీ పోతాడు, ఇప్పుడు ఒక ముప్పై సార్లు పోయినట్టున్నాడు. ముప్పై సార్లు ఢిల్లీకి పోయిండు, కానీ ఢిల్లీకి వెళ్ళి ముప్పై రూపాయలు తెచ్చింది అయితే లేదు, ఒక ప్రాజెక్ట్ వచ్చింది లేదు, ఒక జాతీయ ప్రాజెక్ట్ వచ్చింది కూడా లేదు. బడే బాయ్ బడే బాయ్ అంటాడు, మరి మెచ్చుకుంటుండు, కానీ ఆ బడే బాయ్ మాత్రం ఈ చోటే బాయ్కి ఏమి ఇత్తలేనట్టున్నాడు. మరి ఇలా బంధమేందో ఈ రాష్ట్రానికి మాత్రం ఏం జరుగుతున్నట్లయితే కనబడతలేదు.